కొలనుపాక గ్రామంలోని మండల పరిషత్ ప్రభుత్వ పాఠశాలకు తమ వంతు సహకారాన్ని అందిస్తున్నారు పూర్వ విద్యార్థులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఆవరణలోని గేటు పునర్నిర్మాణం చేయుటకు SAF Tawakal foundation chairman Syed Asamuddin నిర్మాణం పూర్తి చేయుటకు ముందుకు వచ్చారు. ప్రధాన ఉపాధ్యాయురాలు శోభ ఎంతో సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ స్కూల్లో చదివిన మేధావులు, గ్రామ ప్రముఖులు స్కూల్ డెవలప్మెంట్ కోసం కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. మాజీ సర్పంచ్ ఐలయ్య మాట్లాడుతూ ప్రాథమిక పాఠశాల అవసరాల కొరకు శిథిలావస్థలో ఉన్న గేటు ప్రహారీ గోడ నిర్మాణం కోసం సోషల్ మీడియాలో పెట్టడం జరిగిందని, దాన్ని అస్లాముద్దీన్ స్పందించి ముందుకు రావడం శుభ పరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో అస్లాముద్దీన్, రమేష్, ఉమర్, విక్రమ్, స్వామి, యాదగిరి తదితరులు పాల్గొన్నారు. కొలనుపాక గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల గేటు పునర్నిర్మాణం కోసం ముందుకు వచ్చిన అస్లాముద్దీన్.
ప్రాథమిక పాఠశాలలో స్కూల్ గేటు మరియు గోడ యొక్క నిర్మాణం గురించి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మన ఎక్స్ సర్పంచ్ గారు అయినటువంటి ఐలయ్య గారు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ రోజు నేను వెంటనే చూసి దానికి స్పందించడం జరిగింది. నేను కూడా చదువుకున్న ఇదే స్కూల్లో. సో నేను పుట్టిన గ్రామానికి, నేను చదువుకున్న స్కూల్కి ఏదో ఒకటి చేయాలని నేను ముందుకు రావడం జరిగింది. నాది ఎస్ఐఎఫ్ తవక్కల్ ఫౌండేషన్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయింది. లాస్ట్ ఇయర్ 2023 ఫిబ్రవరి 28న నేను ఈ సంస్థను స్టార్ట్ చేయడం జరిగింది. సో నా ఫౌండేషన్ తరఫున స్వచ్ఛందంగా నేను ముందుకు వచ్చి నా ఊరు యొక్క స్కూల్కి చేయాలని చెప్పని ముందుకు రావడం జరిగింది. దాని గురించి మేడం గారిని కూడా అనుమతి కోరడం జరిగింది. వారు అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. సో మేము ఈ పనిని వెంటనే చేపట్టి దీన్ని వీలైనంత త్వరగా పూర్తి చేసి గేటును కూడా అమర్చి ఇస్తామని మాటిస్తున్నాను.
నూతనంగా ఈ పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలుగా పదవీ బాధ్యతలు చేపట్టిన పాఠశాలలో ఉన్నటువంటి మౌలిక వసతుల గురించి చర్చించడం జరిగింది. దానికి మాజీ సర్పంచ్ ఐలయ్య గారు వెంటనే స్పందించి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. పాఠశాల ప్రహరీ గోడ కొంచెం ఇబ్బందికరంగా ఉండడం చూసి గేటు కూడా అమర్చలేకపోతున్నందున వారు వెంటనే స్పందించి ఎస్ఏఎఫ్ ఫౌండేషన్ వారిని వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వాళ్ళని ప్రోత్సహించడం వల్ల వారు మా పాఠశాలలకు వచ్చి ఆ గేటు సమస్యను పరిష్కరిస్తామని వాళ్ళు చెప్పడం వల్ల పాఠశాలలో మరి ఇది గేట్ అనేది ప్రధానమైన అంశము. అందుకు మా పాఠశాల తరపున, నా తరపున, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరి తరపున ఈ ఎస్ఏఎఫ్ ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇది చాలా సంతోషకరమైన. ఈ విధంగానే గ్రామ పుర ప్రముఖులు ఏ సమస్య ఉన్నా కూడా మనదిగా భావించి మనకు సహకరించాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొలనుపాక గేటు డ్యామేజ్ అయినందున, ప్రహారీ కూడా కూలిపోయినందున హెడ్ మాస్టర్ గారి కోరిక మేరకు ఎవరితోనైనా చేపించాలి, ఎలాగైనా చేపించాలి అని ఒక మాట అడిగినందుకు చిన్న వాట్సాప్ మెసేజ్ తోటి చదువుకున్న పాఠశాలకి నేను సైతం ముందుకొస్తానని చెప్పి తమ్ముడు సయ్యద్ అస్లం ఎస్ఏఎఫ్ ఫౌండేషన్ నడిపిస్తా ఉన్నాడు, తవక్కల్ ఫౌండేషన్ నడిపిస్తా ఉన్నాడు. ఆ తవక్కల్ ఫౌండేషన్ ద్వారా వారు ప్రైవేట్ ఉద్యోగం చిన్న జీతంతో చేసుకుంటూ కూడా గ్రామానికి సేవ చేయడానికి ముందుకొచ్చినందుకు వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా మన గ్రామంలో ఏ సమస్యలున్నా మన గ్రామం నుంచి అందరూ ముందుకొచ్చి మన ఊరును మనం బాగు చేసుకోవాలని మీ అందరి ద్వారా ఈ సభాముఖంగా వేడుకుంటున్నాం. నమస్తే.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.